అస్మద్గురుభ్యో నమః. ఇంకొక ప్రశ్న ఏమిటంటే, అయ్యా వివాహమై చాలా కాలమైన సంతానము లేదు. సంతానము కలుగుతూ వాళ్ళు గట్టిగా 2 నెలలు అలా కాకుండానే విడిచి వెళ్ళిపోతున్నారు. సంతానము కలగాలన్నా నిలవాలన్నా మార్గం ఏమిటి? ఉన్నాయి మార్గాలు, పెద్దలు చాలా చాలా చెప్తారు. నాగదేవత పూజ అని చెప్పి ఏదో నాగదేవత విగ్రహాన్ని అని ఇవన్నీ అవన్నీ కాదని అంటలేదు. అవన్నీ చేద్దామంటే కాస్త ధనం ఖర్చు అవుతుంది, అది కూడా ఆలోచించుకోవచ్చు, చేయగలిగితే చెయ్యండి. ఇప్పుడు అడిగిన ప్రశ్న ఎవరిదంటే, మేమంత డబ్బు ఖర్చు పెట్టుకోలేమండి, మరి ఏం చెయ్యాలి, మాకేమన్నా మార్గం ఉందా? దీనికోసమే మనకి మత్స్య పురాణంలో మార్కండేయ మహర్షి తండ్రి గారు చేశారు ఒక ఉపాసన. మృకండు మహర్షి ఆయన చేస్తాడు ప్రార్థన. ఆ ప్రార్థనని మత్స్య పురాణంలో చెప్పిన దాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అమ్మా అయ్యా, ఇది భార్యాభర్తలు సంతానం కావాల్సిన వాళ్ళు, సంతానం నిలవాల్సిన వాళ్ళు చదవచ్చును, లేదా వాళ్ళ పేరుతోటి పెద్దలు ఎవరైనా కూడా చెయ్యవచ్చును. తప్పనిసరిగా షష్ఠి నాడు, అంటే నెలలో 2 సార్లు వస్తుంది, అలాంటివి 7 షష్ఠి తిథుల లోపల దగ్గరగా ఉన్న నాగదేవత ఆలయానికి వెళ్ళి అక్కడ ప్రమిదతో దీపం పెట్టి ఇంత చలివిడి గుప్పెడు చలివిడి అక్కడ నివేదన చేసి 3 సార్లు పసుపు 3 సార్లు కుంకుమ వెయ్యండి. కుంకుమ బొట్టు తెచ్చుకోండి పసుపు అని. అలాగే ఈ చలిమిడి సగం ఇంటికి తెచ్చుకుని ప్రసాదంలా తీసుకోండి. మిగిలిన రోజులు ఇప్పుడు చెప్పబోయే శ్లోకం మీ వీలుని బట్టి చదవండి తప్పనిసరిగా. 108 సార్లు అయితే మంచిది. నిద్రించే ముందు కాళ్ళు చేతులు కడుక్కుని 3 సార్లు మనస్సులో అనుకోండి, పైకి చదివినా పర్వాలేదు. ఉదయం పూట మాత్రం నైవేద్యము ఏమిటది? చలిమిడి కానీ చిమ్మిలి కానీ అరటిపళ్ళు కానీ, ఈ 3 కూడా పెద్ద ఖర్చు అయినవి కావు, గమనించండి. శ్రద్ధగా చేయండి, ఖచ్చితంగా మీకు కావలసిన ఫలితం దక్కుతుంది. వేదాంత వేద్యం పురుషం పురాణం. మీరు గమనించుంటారు, ఎక్కడా ఉత్తక్షరాలు సమాసాలు ఉన్నాయి చెప్పుకోవటం లేదు, అందరూ చదువుకునేందుకు వీలుగా. వేదాంత వేద్యం పురుషం పురాణం హిరణ్యగర్భం జగత్స్వరూపం. ఓ స్వామి, మాకు రక్షణ కలిగించు. అనూపమం భక్తి జనానుకంపినం, మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించేవాడివి. భజామి సర్వేశ్వరం. సర్వేశ్వరం ఈడ్యం, ఆ భగవంతుణ్ణి ఆద్యం ఈడ్యం అన్నట్టు సరదా ప్రశ్న, కుమారస్వామిని నాగదేవతగా ఎందుకు పూజిస్తారండి? ఎలా ఉందది? ఇది వేదంలో ఉంది. దేవత అందరినీ సృష్టించే ముందుట పెద్ద యజ్ఞం చేశాట. సృష్టితే ఎవడు పెరగటం లేట.
అప్పుడన్నట్ట ససర్పాన సృజత, అప్పుడు బ్రహ్మదేవుడు సర్పాన్ని సృష్టించట, అప్పుడు వృద్ధి పెరుగుతుంట. అందుకని మొట్టమొదటిగా సృష్టిలో భాగము సర్పము గనక సర్పాన్ని ఇలా చెప్పడం. తర్వాత మనకి స్కాంద పురాణంలో వివరాలు చెప్పారు. అందుకని ఆద్యం ఈడ్యం, అలాంటి స్వామికి మేము నమస్కరిస్తున్నాము అంటూ శ్రద్ధగా చేయండి. సంతానము కలిగిన తర్వాత వాళ్ళకి బారసాలో ఇలాంటిది ఏదో అయిన తర్వాత ఒక్కసారి దగ్గరగా ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ కళ్యాణం లాంటివి చేయించుకోండి, క్షేమం కలుగుతుంది. వేదాంత వేద్యం పురుషం పురాణం హిరణ్యగర్భం జగత్స్వరూపం, అంతేకాదు అనూపమం భక్త జనానుకంపినం భజామి సర్వేశ్వరం ఆద్యం ఈడ్యం. ఇది ఇంకొకటి, చదువుకోలేని వాళ్ళు ఉన్నారనుకోండి, అంటే చదువు రాని వాళ్ళు, వాళ్ళు చేయాల్సిన పని ఏంటో తెలిసిన చిన్న దీపాన్ని వాళ్ళ ఇంటి ముందు తులసి కోట లోపల పెట్టుకుని నమస్కరించండి. ఈ భావాన్ని మనసులో పెట్టుకోండి. అగ్నిదేవుడికి అలాగే మన సుబ్రహ్మణ్య స్వామికి దగ్గర సంబంధం ఉంది, ఫలితం జరుగుతుంది, గమనించండి. అయితే ఒక సందేహం అడుగుతారు, ఏమండి దీపం పెట్టడానికిను ఆయన మహానుభావుణ్ణి పూజించడానికిను సంతానానికి సంబంధం ఏమిటండి? గుర్తుపెట్టుకోండి, కార్తికేయుణ్ణి పెంచింది ఎవరండి? అగ్నిదేవుని భార్యలు కృత్తికలు. అసలు కార్తికేయుని జన్మ ఎలా జరిగింది? అగ్ని ద్వారా జరిగింది, గమనించండి. అందుకనే మన కార్తీక మాసంలో కానీ ప్రత్యేకించి పూజలు చేస్తుంటారే, కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం అంటే ఇంకేవో మాట్లాడుతుంటారు మనం. ఇలాంటి రహస్యాలన్నీ ఉన్నాయి. ఈ రహస్యాలకు సంబంధించి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేదాల్లో పదుల కొద్దీ మంత్రాలు ఉన్నాయి. అంచేతమ్మా కంగారు పడకండి. అయ్యో మేము చదువుకోలేమండి, చదువు రాదండి మాకు అంటారా? ఏం పర్వాలేదమ్మా. ఇంకొక చిన్న రహస్యం చెప్పాలి. పల్లెటూళ్ళలో మంత్రసానులు ఉండేవారు. అమ్మాయికి ప్రసవం అవుతోందన్న టైం లోపల అవుతుందని తెలిసిన 10 రోజుల ముందు వాళ్ళంతా కూడా స్నానాలు చేసి ఇళ్ళ దగ్గర మట్టి దీపాలు పెట్టి ఒట్టి నేల మీద పడుకుని వచ్చేవారమ్మా. ఎందుకని? అగ్నిదేవుడు రాబోతున్నాడు అని చెప్పడానికి. ఎప్పటికీ పల్లెటూళ్ళలో అలవాట్లున్నాయి. అంచేత దీపం పెట్టండి, ఆరాధన చేయండి. చదువు రాని వాళ్ళు అలాంటి వాళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు చేయండి, మంచి ఫలితం లభిస్తుంది. స్వస్తి.